సూళ్లూరుపేట నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా సాగుతున్న సమయంలో మరోవైపు దిత్వా తుఫాన్ ప్రభావంతో ఏర్పడిన సమస్యలను అధిగమించేందుకు తక్షణ చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ తెలిపారు. మన్నారు పోలూరులో ఏర్పాటు చేసిన డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసును ప్రారంభించిన సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామీణాభివృద్ధి బలోపేతానికి ఈ కార్యాలయం కీలకంగా మారనుందన్నారు. పంచాయతీరాజ్ శాఖ పరిధిలో పనిచేసే డిడిఓ కార్యాలయం అందుబాటులోకి రావడం ద్వారా గ్రామ పంచాయతీల పనితీరు మరింత మెరుగుపడుతుందన్నారు. గ్రామాల్లో ఎదురయ్యే సమస్యలు, అభివృద్ధి ప్రతిపాదనలు, మౌలిక వసతుల పనుల సకాలంలో పూర్తి చేయడానికి ఈ కార్యాలయం ఎంతో దోహదం చేస్తుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
అటెండ్ అవుతూ, అంటే ఏ విషయమైనా కూడా ప్రజల్లోకి వెళ్ళి మనం తెలుసుకుంటూ సమస్యల్ని దాని పరిష్కారం వైపు కూడా కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది. వాళ్ళ అడుగుజాడల్లో ఈరోజు అధికారులు కానీ అలాగే నాయకులు కానీ ఇంత ఉత్సాహంగా డెవలప్మెంట్ పనులు చేయడానికి ముందుకు వస్తున్నారు, ఇంత ఉత్సాహం చూపిస్తున్నారంటే నాయకుల పనితీరు అలా ఉంటుందని, అందువల్లే మా అందరికీ కూడా ఇంత ఉత్సాహంగా పనిచేసే శక్తి వస్తుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే దీనివల్ల ఇక్కడ డివిజనల్ ఆఫీస్ ఉండడం వల్ల చాలామందికి ఇప్పుడే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం దగ్గర దగ్గర సీసీ రోడ్లు పదిహేడు వేల ఐదు వందల వరకు కూడా మనం కిలోమీటర్లు మనం సీసీ రోడ్లు వేసుకున్నాం. అలాగే రెండు వేల ఐదు వందలు కూడా కిలోమీటర్లు మనం బీటీ రోడ్లు కూడా వేసుకున్నాం. ఇంకా కూడా మనం ఈ ఒకటిన్నర సంవత్సరంలోనే ఇదంతా కూడా అయింది. ఇంకా కూడా మనము కొన్ని సీసీ రోడ్లకి ప్రపోజల్స్ కూడా పెట్టడం జరిగింది. ఎక్కడైతే గ్రామీణ ప్రాంతాల్లో మనకు నడవడానికి కూడా ఇబ్బందులు పడుతూ చాలా వరకు మనకు ప్రచారంకి వెళ్ళినప్పుడు ఎన్నో సమస్యలు చెప్పారు, నడవడానికి ఇబ్బందులు పడుతూ. ఈవెన్ మేము కూడా ప్రచారం అప్పుడు ఇబ్బందులు పడ్డాం. ప్రచారం వెహికల్ వెళ్ళడానికి కూడా రోడ్డు సరిగ్గా లేక ఇబ్బందులు పడ్డాం. ఈరోజు చాలా గర్వంగా మేము గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి వస్తున్నామంటే అక్కడ ఎన్ఆర్జీఎస్ ద్వారా ఎన్నో రోడ్లు మనం వేసుకోవడం జరిగింది. ఇంకా కూడా అభివృద్ధి చెందడానికి ఇలాంటి ఆఫీసులు అన్నీ కూడా రాష్ట్రం అంతా కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఒక్క డిపార్ట్మెంటే కాకుండా అన్ని డిపార్ట్మెంట్లో ఈవెన్ అనిమల్ హస్బెండరీ కానీ లేదా అన్ని డిపార్ట్మెంట్లు కూడా మనము ఆఫీసులు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసుకుంటూ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఆఫీసులకు వచ్చి అర్జీలు ఇవ్వడం, లేదా నాయకులు కానీ అధికారులు కానీ గ్రామంలోనే ఒక మీటింగ్స్ పెట్టి అభివృద్ధి జరిగే విధంలో కూడా మేమందరం కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎంత నిబద్ధతగా, మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు ఎంత నిబద్ధతగా పనిచేస్తున్నారో అంతే నిబద్ధతగా ఇటు అధికారులు కానీ ఇటు ప్రజాప్రతినిధులు కూడా పనిచేస్తున్నారు. ఇంకా కూడా నాలుగు సంవత్సరాల్లో ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి మేమందరం కూడా కృషి చేస్తూ నాయకుల అడుగుజాడలో నడుస్తూ సూళ్లూరుపేట నియోజకవర్గ అభివృద్ధికి పనిచేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.